హాయ్ అండి, onion samosa బయట దొరికేంత క్రిస్పీగా ఎటువంటి మైదా పిండి యూజ్ చేయకుండా గోధుమ పిండితోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. 2 కప్పులు గోధుమ పిండి తీసుకుని అందులో తగినంత సాల్ట్, 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి నానవలసిన పని లేదు. చిన్న చిన్న ఉండలుగా తీసుకుని చాలా పల్చగా ఒత్తుకోవాలి. ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత బాగుంటుంది samosa. ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకుని లైట్ గా పిండి కూడా వేసుకుని ఒక చపాతీ మీద ఇంకొక చపాతీ పెట్టి పెనం మీద లో ఫ్లేమ్ లో ఈ విధంగా కాల్చుకోవాలి. ఎక్కువగా కాల్చకూడదండి. చివరిలో ఎక్స్ట్రాగా ఉన్నవి ఈ విధంగా కట్ చేసేసుకుని samosa షీట్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న వాటిని తీసాను కదా, వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా తరిగిన క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, తగినంత సాల్ట్, గరం మసాలా, చిటికెడు పసుపు. మిక్సీలో అటుకులు వేయించి పక్కకు తీసుకున్న ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని వీటిలోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. samosa షేప్ ని ఈ విధంగా చుట్టుకుని మధ్యలోకి మనం చేసుకున్న దాన్ని పెట్టి గోధుమ పిండిలో కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా థిక్ పేస్ట్ లా కలుపుకోవాలి. దాన్ని ఎడ్జెస్ కి ఈ విధంగా అంటించుకుని samosaని రెడీ చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద బాగా కాగిన నూనెలోకి samosaని వేసుకుని ఎర్రగా వేయించుకోవడమే.